సింగాపూర్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా ప్రారంభం. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండలం సింగాపూర్లోని శ్రీ పద్మగోద సమేత వెంకటేశ్వర స్వామి నవగ్రహ ఆలయంలో ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలు శనివారం భక్తిపూర్వకంగా ప్రారంభమయ్యాయి. ఈ మహోత్సవం రెండు రోజున వేద వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. ఈ పవిత్ర కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్, మాజీ రాజ్యసభ సభ్యులు కెప్టెన్ వి లక్ష్మీకాంతారావు దంపతులు, మాజీ ఎమ్మెల్యే ఉడతల సతీష్ కుమార్ దంపతులు, ఆలయ కమిటీ సభ్యులు ఉడతల కిషన్ రావు దంపతులు, ఉడతల ఉడతల ఇంద్రనీల్, గ్రామస్తులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు మరికొన్ని రోజుల పాటు కొనసాగనుంది. భక్తుల సౌకర్యార్థం ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. ధ్వజస్తంభ పునః ప్రతిష్ఠ వేడుకలు మరికొన్ని రోజుల పాటు కొనసాగనున్నాయని, భక్తుల సౌకర్యార్థం ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
దానిలో ఉన్నటువంటి ఉదకం అంతా కూడా ఆ ధ్వజస్తంభం గర్తంలో పోస్తున్నారు చూడండి. గర్తంలో పోసి ఆ యంత్రం మాత్రమే తీసుకెళ్ళి అక్కడ పెట్టండి, బంగారంతో సైతంగా.
ఇంద్రస్తోమేన.